Welcome to our channel. ఇక వార్తా వివరాల్లోకి వెళితే ఆన్లైన్ గేమ్స్ మీద మోజుతో ఓ వ్యక్తి హంతకుడయ్యాడు. తన సొంత బావ మరిదినే పాశవికంగా హత్య చేశాడు. ఇప్పుడు జైలు పాలై ఊచలు లెక్క పెడుతున్నాడు. నెల్లూరు జిల్లాలో జరిగిన ఈ సంఘటన ఆ ఒక్క ప్రాంతానికి చెందినదే కాదు, ఇప్పుడు దేశంలోని యువత ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యకు ఒక ఉదాహరణ. జలసాలకు అలవాటు పడి ఆన్లైన్ గేమ్స్ తో అప్పుల్లో కూరుకుపోయి అతగాడు చేసిన దారుణం ఏంటో మీరు చూడండి. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సచివోలు అగ్రహారానికి చెందిన 34 సంవత్సరాల గోగుల శ్రీకాంత్ హైదరాబాద్లోని కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో పీజీ హాస్టల్ నిర్వహిస్తున్నాడు. 2017లో కావలికి చెందిన వ్యాపారి మద్దసారి ప్రకాశం కుమార్ అమూల్యతో వివాహం జరిగింది. శ్రీకాంత్ అత్తింటి వారు ఆస్తిపరులు కావడంతో అప్పటికే ఆన్లైన్ గేమ్లు, ఇతర వ్యసనాలకు అలవాటు పడిన శ్రీకాంత్ అత్తంటి ఆస్తిపై కన్నేశాడు. అత్తంటి వారితో మంచిగా నటిస్తూ నమ్మకంగా ఉండాడు. తన బావమరిది అయిన 25 ఏళ్ల యశ్వంత్ను కూడా తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. యశ్వంత్ కూడా తన బావ హాస్టల్ పనుల్లో ఎంతో సహాయం చేసేవాడు. బీటెక్ కంప్లీట్ చేసిన యశ్వంత్ ఉద్యోగ వేటలో ఉన్నాడు. తన ఫ్రెండ్ మహేష్ తో కలిసి హాస్టల్ గ్రౌండ్ ఫ్లోర్లోని ఓ గదిలో ఉండేవాడు. ఇది ఇలా ఉండగా మరొక వైపు నుంచి ఆన్లైన్ గేమ్స్ ఆడే శ్రీకాంత్ మరిన్ని అప్పులు పెరిగాయి. దాదాపు 4 కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయాడు. అప్పులు వాళ్ల నుండి ఒత్తిడి పెరగడంతో అత్తింటి ఆస్తి కొట్టేసేందుకు సిద్ధమయ్యాడు. ఆ కుట్రతోనే అత్తింటి ఆస్తికి వారసుడైన యశ్వంత్ను లేకుండా చేస్తే ఆస్తి తనకే దక్కుతుందని, తన అప్పులు తీర్చుకుని హ్యాపీగా బతకవచ్చని భావించి తన మిత్రులు ఆనంద్, అంబటి వెంకటేష్లతో కలిసి హత్యకు ప్లాన్ చేశాడు. అందుకు 10 లక్షల సుపారీ మాట్లాడుకుని 2 లక్షల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. అలా హాస్టల్ గ్రౌండ్లోనే సీసీటీవీ కెమెరాలు ఆఫ్ చేసి సెప్టెంబర్ 1న అర్ధరాత్రి 12:45కు ఆనంద్, వెంకటేష్ యశ్వంత్ గదిలోకి ప్రవేశించి యశ్వంత్ కాళ్లు చేతులు కట్టేసి చున్నీతో గొంతుకు బిగించి చంపేశారు. యశ్వంత్ 90 కిలోల బరువు ఉండడంతో ఉరికి వేలాడదీయడం కష్టమైంది. దీంతో ఉరి నుంచి దించుతున్నట్లుగా ఫోటోలు తీశారు. అంతేకాదు, తనపై ఎవరికీ అనుమానం రాకుండా వ్యసనాలకు అలవాటు పడి యశ్వంత్ ఆత్మహత్య చేసుకున్నట్లుగా అత్తామామలకు కట్టుకథలు చెప్పాడు శ్రీకాంత్. అదే రోజు కారులో మృతదేహాన్ని తీసుకుని వెళ్లి అత్తగారింట్లో తొందర పెట్టి మరీ దహన సంస్కారాలు చేయించాడు. అయితే ఖననం చేసే సమయంలో మృతదేహంపై గాయాలు చూసిన యశ్వంత్ తండ్రి ప్రకాశం హాస్టల్ సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించిన అనంతరం అనుమానంతో శ్రీకాంత్ పై ఈ నెల 10న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించగా శ్రీకాంత్ నేరం అంగీకరించాడు. హత్యకు సహకరించిన నిందితులను కూడా అరెస్ట్ చేసి వారి నుంచి 90,000 నగదు, 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని జైలుకు పంపించారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.